మమ్మీ, ఈ సంక్రాంతికి పిండి వంటలు ఏమైనా వండుతున్నావా అంటే వెంటనే మా మమ్మీ, ఒరే పది నిమిషాల్లో అయిపోయి panasapulu చేసేస్తాను, కూర్చొని తినండి రా అని చెప్పేసి అన్నదండి. మన ఇంట్లో panasa చెట్టు లేదు కదా మమ్మీ, panasapulu ఎలా వండుతావు అని అడిగాను. ఒరే panasapulu అంటే panasa చెట్టు కాసే పువ్వులు కాదురా, ఇలా మైదా పిండితోటి చేసుకుని ఒక పిండి వండుకో అని చెప్పిందండి మా మమ్మీ. అదేంటి మమ్మీ, panasapulu గన్నేరు పువ్వులు ఇవి కాదు, అరిసెలు పొంగడాలు పండగ అంటే ఇవి వండొచ్చు కదా అని అడిగితే, అరే మొన్నే కదరా అరిసెలు పొంగడాలు చేశాను, మర్చిపోయావా అని అన్నదండి. నిజమేనండి, మొన్న మేము అరిసెలు పొంగడాలు వీడియో ఒకటి చేసామండి. అది ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. దాన్ని చూసి మీరు కూడా ఇంట్లో అరిసెలు పొంగడాలు ట్రై చేయండి. ఇలా అన్నదో లేదో కేవలం పది నిమిషాల్లోనే ఈ panasapulu రెడీ చేసేసిందండి. చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఈ panasapulని ఈ పండగకి ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.